అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నావు?
ఇలా chicken curry చేస్తున్నా. మనం ఎలా చేస్తామో అలా చేసి చూపిస్తాను నీకు.
ఓకే.
సింపుల్గా సింపుల్గా చేసి చూపిస్తాను నేను. ఇక chicken మంచిగా కడుక్కొని వచ్చిన, నీట్గా కడిగి తీసుకొచ్చిన. ఇప్పుడు chicken మంచిగా కడుక్కొని వచ్చిన కదా, ఇప్పుడు ఇలా పసుపు వేస్తా. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఇప్పుడే కారపొడి కూడా తగినంత వేసుకుందాము. ఇక గరం మసాలా గరం మసాలా వేసినా కదా, ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. నేను కొంచెం నూనె కూడా వేస్తున్నా, మంచి నూనె వేస్తున్నా. సగం నిమ్మకాయ తీసుకున్నా, నిమ్మకాయ కూడా పిండాలి, నిమ్మకాయ రసం. ఇప్పుడు అన్నీ ఇలా ఉప్పు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసినాం కదా, మంచి నూనె వేసిన, ఇక నిమ్మకాయ కూడా పిండుకున్నాం కదా. ఇవి బాగా కలుపుదాము. chicken పట్టేయాలి ఇవన్నీ బాగా కలపాలి. chicken మంచిగా పట్టిన దగ్గర కలుపుకోవాలి. chicken ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. ఇక బాగా ఇప్పుడు మంచిగా కలిపిన, ఇట్లా కలిపి ఒక ఇరవై నిమిషాలు పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. ఇక పక్కకు పెట్టి మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు నానబెడుతుంది. ఇక ఇప్పుడు chicken వండుకోనికి కడాయి పెట్టిన, కడాయి వేడైంది. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇలా chicken సరిపోయినాక నూనె వేసిన. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇక ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం. ఇప్పుడు సన్నం తరుక్కున్న ఉల్లిగడ్డ, ఇప్పుడు మిరపకాయలు ఉల్లిగడ్డ వేసాం కదా, ఇవి నూనెలో వేయించుకుందాం మంచిగా. ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా అయినాయి ఇవి. ఇప్పుడు ఇట్లా టమాటా వేసుకుందాము. టమాటా కూడా మంచిగా మగ్గించుకోవాలి నూనెలో. ఇక chicken చేసాం కదా అల్లం ఎల్లిగడ్డ, నీళ్ళు కొంచెం వేద్దాం మళ్ళీ తాలింపులో. ఈ అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేలా కలుపుకుందాము. టమాటాలు కూడా మగ్గుతాయి అట్లనే. ఇక టమాటాలు కూడా మంచిగా మగ్గుతున్నాయి, మగ్గినాయి కూడా. ఇంకా ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. పుదీనా కూడా వేస్తున్నా. కొత్తిమీర పుదీనా వేసినా కదా, ఒకసారి ఇట్లా కలుపుకుందాము. మళ్ళా కొంచెం అంతా పసుపు వేద్దాం ఇలా. ఇక chicken కలిపి పెట్టుకున్నాం కదా, ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు వేస్తున్నా. ఇట్లా అన్నీ కలిపి మనము చికెన్కి ఇట్లా కలిపి ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే సూపర్ సూపర్ అవుతుంది chicken. తాగానే మంచిగా కడిగి అన్ని మసాలాలు కలిపి పెట్టుకోవాలి, సూపర్ అవుతుంది. మనము తాలింపులు వేసింది ఒక టేస్ట్ అవుతుంది, ఇట్లా కలిపి పెట్టింది ఒక టేస్ట్. అన్నది అన్నని కానీ మనము ఏ ఏ తాలింపులు వేసుకుంటే పోతారు ఏం కలపకుండా. ఉల్లిగడ్డ టమాటాలు కాగానే ఏ chicken వేసి కారం కలుపుతుంది, అదొక రకంగా అవుతుంది. నూనెలో ఉడకబెట్టుకున్న అదొక తీరు అవుతుంది. ఇక ఇట్లా చేసుకుంటే ఇదొక టేస్ట్, ఒక్కొక్క తీరు ఒక్కొక్క మనం ఎట్లా చేస్తే అలా టేస్ట్ వస్తుంటుంది. ఇలా చేసుకుంటే కూడా టేస్ట్ బాగా వస్తుంది. ముక్కకు బాగా పడుతుంది, ఉప్పు కారము పులుపు అన్నీ పడతాయి. మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు మంచిగా కలిపినాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సన్నటి మంట మీద మగ్గించుకుందాం. మూత పెట్టి ఇంకా సన్నటి మంట మీద ఉడికించుకోవాలన్న కదా తాలింపేసి సన్నటి మంట మీద ఉడికించుకుంటే ఇప్పుడు chicken ఉన్న వాటర్ అంతా వదిలిపెట్టింది. ఇక ఇలా ఇప్పుడు నేను వాటర్ పోయలేను. ఈ మూత పెట్టి సన్నటి మంట మీద ఉడికించుకుంటాం కదా, అవే నీళ్ళు ఉడతాయి. ఒకసారి కలుపుకుందాము. ఇట్లా నూనెలో ఇట్లా ఉడికించుకోవాలి నీళ్ళు పోయకుండా. ఇప్పుడు మంచిగా నూనెలు ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు కావాల్సినన్ని మనం నీళ్ళు పోసుకుందాము. ఇక ఇట్లా సన్నటి మంట మీద ఉడికించుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. ఉడికించుకున్నాక వాటర్ పోస్తే పీసుకు అనేది కడిగేసినట్టు కాదు, సప్ప సప్ప కాదు, పీసు ఉప్పు కారం అంతా పట్టింటుంది. మనం అది వేయంగానే నీళ్ళు పోసాక ఈ పీసు కడిగేసినట్టు ఉప్పు కారం పట్టదు దానికి. అందుకే ఇట్లా ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక నీళ్ళు పోసుకోవాలి. మనకు కావాల్సిన నీళ్ళు పోసిన ఒకసారి మళ్ళీ కలుపుకుందాము మంచిగా. మూత పెట్టి ఉడికించుకుందాం మళ్ళీ. ఇంకా జీడిపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న జీడిపప్పు ఈ కొబ్బరి ముక్కలు సన్నము కట్ చేసి పెట్టుకోవాలి ఇట్లా చిన్న చిన్నగా. ఇప్పుడు వేయించుడు కూడా ఏమొద్దు కొబ్బరి, ఇట్లా పచ్చిది అయితేనేమో వేయించుకున్నట్టు చేయాలి, కానీ ఇది ఎండిన కొబ్బరి కదా వేయించుడు ఏమొద్దు. కొబ్బరి వేసుకుందాం ఇట్లా.
జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు పోసి ఇది పేస్ట్ చేసుకొని వస్తా. ఏ కొబ్బరి జీడిపప్పు పేస్ట్ పట్టుకొని వచ్చిన. ఇప్పుడు ఇంట్లో వేసుకుందాం ఇక చికెన్లో. ఇట్లా పేస్ట్ చేసి వేసుకుంటేనే బాగా, పొడి చేస్తే అంత ఇది ఉండదు. పొడి చేస్తే ఏమవుతుంది, వాటర్ అంతా ఒక దిక్కు అవుతుంది. పేస్ట్ చేస్తే చిక్కదనం వస్తుంది. ఏ మిక్సీలో కూడా కొన్ని వాటర్ పోసి పోసుకుందాము. ఇప్పుడు కలుపుకుందాం మంచిగా. మసాలా ఇదంతా కలిసేటట్లు కలుపుకుందాం. ఇట్లా పేస్ట్ నీళ్ళు పోసి పేస్ట్ చేసుకుంటే చిక్కదనం వస్తుంది, గంధంలాగా బాగుంటుంది. మనము పొడి చేసేస్తాం కదా, పొడి చేసేస్తే మనం కూర వేసుకున్నప్పుడు నీళ్ళు దిక్కు కడితే అది పిప్పిలాగా అవుతుంది. అందుకే ఇప్పుడు వాటర్ చేసి ఇట్లా పోసుకొని వాటర్ పోసుకొని రుబ్బుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మసాలాలు అన్నీ వేసినాము. ఈ కొబ్బరి గిట్ట అన్ని మసాలాలు వేసేసినాం. ఇక నూనె తేలిన దగ్గర ఉడికించుకుందాము. ఇక ఆయిల్ అంతా తేలింది, chicken రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు దించుకుందాం. ఇక ఇట్లా ఆయిల్ తేలిందంటే ఇక కూర రెడీ అయిపోయినట్టే. మసాలా chicken అంతా మంచిగా ఉడికితేనే నూనె తేలుతుంది, కానీ ఉడకకపోతే అస్సలు తేలదు.
సో వేడి వేడి chicken curry చిక్కటి గ్రేవీతో రెడీ అయిపోయింది.
సింపుల్గా ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా ఇలా చేసుకోవాలి. Super super curry.
So చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీ ఉంటుంది.
ఎక్కువ మసాలాలు కూడా లేదు చూడు. సింపుల్గా ఇట్లా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. Super super chicken curry చపాతీకి, బగారా రైస్కు, తెల్లన్నంకు, పూరికి సూపర్ అంటే సూపర్.
సూపర్.
మనం ఇక పేస్ట్ పేస్ట్ చేసేస్తే ఇక ఇట్లా చిక్కదనం వచ్చి ఇట్లా మంచిగా ఉంటుంది, గంధంలాగా వస్తుంది. పొడి చేస్తే అదొక రకంగా ఉంటుంది. ఇలా చేసుకోవాలి. సూపర్ సూపర్ కర్రీ చాలా బాగుంటుంది.
సో చూసి కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.